రామస్వామి గౌడ్, దూస్కల్ విలేజ్. మేము పూర్వీకులము. పూర్వీకుల నుంచి ఈత చెట్లు కట్ట నుంచి ఇక్కడ దాకా మా ఈత చెట్లు మాది కానీ, మా నాన్నగారు కానీ, మా తాతగారు కానీ ఈ యొక్క చెట్లను గీసుకొని మేము జీవన ఉపాధి పొందినాము. కాకపోతే ఈ రోజుకి ఏంటంటే శ్మశాన వాటికకు వెళ్ళడానికి కూడా మమ్మల్ని మా ఈత చెట్లని ఏమీ మాకు జీవన ఉపాధి లేకుండా చేసిండ్రు కొంతమంది గ్రామ పెద్దలు. కొంతమంది గవర్నమెంట్ ఏంటంటే కళ్ళు గీసుకొని బతుకుమని మాకు ఈత చెట్లు ఇచ్చింది. ఇప్పుడేమో మమ్మల్ని మా వ్యవహారం చూసి మాకున్న చెట్లను కూడా మొత్తం కంప్లీట్గా కట్ చేశారు. శ్మశాన వాటికకి వెళ్ళడానికి కూడా మాకు ఏది ప్లేస్ లేకుండా కూడా చేశారు. మేము ఇప్పటి నుంచి అక్కడికి వెళ్ళి మేము డెడ్ బాడీని తీసుకొని రావాలంటే మా పరిస్థితి ఏంది? అది మాకు చాలా బాధ బాధగా ఉంది. మూడు రోజుల నుంచి మేము అసలు రోజు కనీసం ఒక రోజు కూడా మేము నిద్రపోయిన రోజులు లేవు. రెండు రోజులు అక్కడ మా అమ్మగారిది, మా నాన్నగారిది, మా బంధువులందరి, మా తాతగారులది, కేవలం గౌడ సోదరులది మాత్రమే ఇక్కడ బొందలగడ్డ వాళ్ళకు మాత్రం సంబంధించింది. ఇది సర్వే నెంబరు ఎనభై ఒకటిల ఎనిమిది గుంటలు. ఈ ఎనిమిది గుంటల ల్యాండ్ల మా గౌడ కులస్తులకు చెందిన వాళ్ళమే ఇక్కడ పెడుతున్నాం అన్నట్టు. కాకపోతే ఈరోజు మేము అక్కడ డెడ్ బాడీని తీసుకొని పోవాలంటే మాతో అవతలేదు. కాకపోతే దీని మీద ఏ విధంగా స్పందిస్తారో గవర్నమెంట్. శ్మశాన వాటిక గవర్నమెంట్ ల్యాండ్ ఇస్తుంది, వాళ్ళకింత ఇది వాళ్ళకింత అవకాశం కల్పిస్తుంది. ఈ రోజుకు ఈ విధంగా ఉన్నదంటే మరి మేము ఎక్కడ పెట్టుకోవాలి? మీరు మేము బంధువులు ఎక్కడ పెట్టుకోవాలి? నడి రోడ్లో పెట్టుకుందామా? మేము మమ్మల్ని భయపెట్టిస్తారు. ఏమి మరి మీరు ఈ విధంగా చేస్తున్నారు అంటే చంపుతాము, ఏదేదో విధంగా బెదిరిస్తున్నాము. లాస్ట్ టైం కూడా మేము వాళ్ళ దగ్గరికి పోయి కూడా మేము రిక్వెస్ట్ చేసినాము, ఈ విధంగా మీరు చేయకండి, పాపం తగులుతుంది, బొందలగడ్డ కంటే కొద్దిగా ల్యాండ్ ఇస్తారు. మరి నువ్వు బొందలగడ్డకు ల్యాండ్ వద్దు, నీ ల్యాండ్ మాకు వద్దు, ఏదైతే స్లోయిస్ వాది బాట బాట నక్ష నక్ష ఉందో ఆ బాట నక్ష మీదకి వెళ్ళి మేము నడుచుకుంటూ వెళ్తాము. దాని మీద కూడా మీరు నడవనీయమంట అంటే దానికంటే మేము చేసేది ఏముంది చెప్పు. మేము కొట్లానికి రాలేదు. అతని స్వయంగా అతని దగ్గరికి వెళ్ళి అతని తోటలో పోయి కూర్చొని అతనికి బాగా ఎక్స్ప్లెయిన్ చేసినాం. వద్దు, పిల్లలను చూడు, గరీబులను చూడు, వాళ్ళ మీద కక్ష కట్టకు, నా మాటను కాబోయే సర్పంచ్ మళ్ళీ మీరే, ఇంతమంది పిల్లలు మీకు బాగా ఏదున్నా నీ మీ ఎంబడి ఉంటారు అంటే మీకేం తెలియదు మీరు కాముకోకండి, మీకేం తెలియదు మీరు కాముకోకండి. ఎవరు మాట్లాడినా వాళ్ళని అదే మాట మాట్లాడతారు, మీకు తెలియదు మీరు ఊరుకోండి అంతే. మాకు ఏం చేసినా మాకు ఇక్కడికి వెళ్ళి అక్కడ దాకా మా శ్మశాన వాటికకు దారి పోవడానికి మాకు సీదా సాపుగా ఇస్తే బాగుంటుందని మేము గవర్నమెంట్ని మరీ మరీ కోరుకుంటున్నాము.
ఈ పొలం ఎవరిది?
ఈ పొలము ఇది మురళీధర్ రెడ్డి మాజీ సర్పంచ్, టీఆర్ఎస్ మాజీ సర్పంచ్ మురళీధర్ రెడ్డి. ఇదేమో గౌరీ శంకరప్ప, జగదీశ్వరప్ప, గౌరీ శంకరప్ప. అసలు ఈ ఈత చెట్లు ఉన్నది సెవెంటీ ఎయిట్ సర్వే నెంబర్ల.
ఈత చెట్లు ఉన్నది సెవెంటీ ఎయిట్ సర్వే నెంబర్లు. ఆయనకు ఆయనకి ఇది సంబంధమే లేదు. అనవసరంగా ఆ చెట్లను కొట్టుకోవడము లేనిపోనిది పెద్దగా రహస్యం చేస్తున్నాడు ఆయన. ఆయన మనసులో ఏముందో కానీ మాకు మాత్రం ఈ రోజున మాత్రం చాలా ఇబ్బంది పెట్టిండు. ఆ రోజు బోనాల పండుగ ఉంది ఊర్లో, చెట్లు తీసేటప్పుడు మాకు తెలుసు ఇష్యూ అవుతుందని మాకు తెలుసు. పిల్లలందరూ బోనాల పండుగ మీద ఉన్నారు, వీడికి వస్తే కొట్లాట అవుతుంది, సరే రెండు రోజులు కూర్చుని పెట్టి మాకేమైనా పిలుస్తాడేమో మాట్లాడదామని అనుకున్నాము. ఈ రోజు వరకు అసలు మమ్మల్ని ఏ విధంగా పిలవడం లేదు. మేము రెండు రోజులు వెయిట్ చేసినాక మేము గవర్నమెంట్ని మేము ప్రోత్సహించినాము, గవర్నమెంట్తోని సలహా తీసుకున్నాము, మాకు న్యాయం చేయాలని పెద్దలను అందరినీ కోరుకున్నాము. అంతే. శంకరప్ప గారు, జగదీశ్వర్ గాని ఈ తారీఖు వరకు మమ్మల్ని ఒక్క మాట అన్న నాదుడు కాదు. ఆయన మేము చిన్నప్పటి నుంచి మమ్మల్ని చూసిన వ్యక్తి, అవునా? ఒక్క రోజు కూడా మా దగ్గరకు వచ్చినోడు కాదు. కావాలంటే మేము ఇక్కడ బొందలు పెట్టిపోతుంటే మాకు బోర్ ఆన్ చేసి కాళ్ళు కాళ్ళు కడుక్కోవడానికి, స్నానాలు చేయడానికి మాకు అక్కడ మాకు బోర్ ఆన్ చేసి వెళ్ళేటోళ్ళు. వాళ్ళని ఈ రోజుకు మేము ఎంత కోరుకుంటామంటే అంత కోరుకుంటాం. కాకపోతే ఏంటంటే మాకు యథావిధిగా మా దారి ఎట్లాగైతుందో ఆ దారి గుండా మేము కంపల్సరీ వెళ్తాం. ఇప్పుడున్న నష్టపరిహారం ఏంది? ఈత చెట్లు ఇదిగోండి, చేత కాకుండా ఉన్నాడు ఈ పెద్ద ఆయన. ఈ పెద్ద ఆయన ఈత చెట్లు గీసుకొని బతుకుతారు. వీళ్ళందరూ అదే ఈత చెట్లు తీసుకొని వీళ్ళ జీవనోపాధే ఈత చెట్లు తీసుకొని బతికేటోళ్ళు. ఇప్పుడు ఆ చెట్లను కోస్తే నీకేమొస్తుంది? చిన్నదానికి పెద్దదానికి కొట్లాట పెట్టుకుంటే ఏమొస్తుంది? వాస్తవంగా చెప్పాలంటే అంటే సెవెంటీ ఎయిట్లో మాత్రం ఈ చెట్లు ఈ చెట్లు ఉన్నాయి. ఆ మురళీధర్ రెడ్డికి సంబంధించిన సర్వే నెంబర్లో మాత్రం చెట్లు లేవు. కేవలం కుట్రపూరితంగానే ఆ చెట్లను నరికివేయడం జరిగింది. అందు గురించి మేము రెండు రోజులు ఎందుకు వెయిట్ చేసినామంటే బోనాల పండుగ ఉంది కాబట్టి గడిగడికి వాళ్ళ దగ్గరకు పోవడం ఎందుకు, న్యూసెన్స్ చేయడం ఎందుకు అని పెద్ద మనుషులకు మేము చెప్పినాము. ఎవరు పిలవలేదు పిలవలేదు కాబట్టి మా కోపాలతోని మా అమ్మ నాయన బొందలు ఉన్నాయి అక్కడ, మేము కోపం ఆగలేక కూడా మాది మేము కూల్గా ఉన్నాం. మేము ఎవరి దగ్గర కూడా కొట్లాడడానికి మాత్రం పోలేదు. ఏదున్నా మేము గవర్నమెంట్ని కలుస్తున్నాం, గవర్నమెంట్ ద్వారానే పోతాం, వాళ్ళ దగ్గరికి మేము పోయేది లేదు. మేము పోయినాం, ఇదివరకు పోయినప్పుడు మమ్మల్ని కొద్దిగా పిలిపించి అడిగినుంటేనేమో బాగుంటుండే. మాకు అసలు రెస్పాన్స్ ఇవ్వలేదు ఆయన. మీరెవరో కనీసం ఊరి ఊరోళ్ళు కూడా కారు మీరు అన్నట్టు చూసిండు. చూసి ఈ రోజుకు మాకు కక్ష కట్టి పిల్లలని ఎక్కడ చూస్తా చూసుకుంటా పో చేసుకుంటా పో అని అనడం అయితే ఇది మాత్రం సమంజసం కాదు. మేము మాత్రం ఊరుకునేది లేదు. ఇక్కడ కానీ పై ఆఫీసరు కలెక్టర్ని కానీ ఇంకా పై ఆఫీసర్ని కలవడానికి కూడా మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాము. దయచేసి మా మీదకి మాత్రము వీళ్ళ వీళ్ళ పని చూస్తా వాళ్ళ పని చూస్తా మాత్రం అనడానికి మాత్రం ఆయనకు ఆస్కారం లేదు. ఆయన ఎంత పెద్దోళ్ళైనా ఉండొచ్చు, కానీ రూల్కు మాత్రం తప్పుగా పోతే మాత్రం మేము ఊరుకునేది లేదు, అంతే. గవర్నమెంట్ మాత్రం శ్మశాన వాటికలకు దారిస్తుంది, వాటర్ ట్యాంకులు ఇస్తుంది. అట్లా కూడా అడిగినాము, అట్లా కూడా అయితే లేదు లేదు నేను ఇవ్వను, ఒక సెంటు భూమి కూడా నేను ఇవ్వడానికి నేను సిద్ధంగా లేదు, మీకు తెలియదు, నీ ఎంతకు నువ్వు కాముకో, ఎవరు పోతే వాళ్ళని అట్లనే అన్నాడు. ఆ మాట ఈరోజు కూడా మా ఊరి పిల్లలతోని పెద్దలతోని అందరితోని మేము క్లియర్గా చేసుకుంటాం. మేము ఆయనను కలిసినట్టు కూర్చునబెట్టి ఈ కలిసేది లేదు. ఇప్పుడు ఇంకా మేము పోయినాము, మా మర్యాద పూర్వకంగా మమ్మల్ని పిలిచి అడిగినుంటేనేమో బాగుండే, కానీ అడగలేదు. దయచేసి దీని విషయంలో మీరు ఏమి చేసినా గవర్నమెంట్కి మాత్రం మేము విన్నపం చేసేది ఇది ఒకటేనండి. Thank you sir.
నమస్కారం అండి. నా పేరు కుమార్ గౌడ్. అది దూస్కల్ గ్రామం. దూస్కల్ గ్రామ ఎయిటీ వన్ సర్వే నెంబర్లో మా తాత ముత్తాతల నుంచి మా గౌడ సంఘానికి సంబంధించిన శ్మశాన వాటిక. మా తాతలు కానీ తాతల తండ్రులు అందరినీ బొంతలు ఇక్కడే పెట్టినాం. అప్పుడు వచ్చే ఏంటంటే ఇప్పుడు పక్కన పటదారు మురళీధర్ రెడ్డి సర్ మాజీ సర్పంచ్ అని ఇక్కడ అంతకుముందు సర్పంచ్ ఉన్నాడు. కానీ మేము రావడం ఏంటంటే కాలువ ఉంది, తూము కాలువ పైన వచ్చి పెట్టేవాళ్ళం. తూము కాలువ ఈరోజు ధ్వంసమైంది. తూము కాలువతో పాటు కొన్ని మా ఈత చెట్లు కొన్ని డ్యామేజ్ అయినాయి. ఆ ఈత చెట్ల డస్ట్ తీసుకుపోయి బొందగడలు వేయడం వల్ల కొన్ని బొందలు డ్యామేజ్ అయినాయి. ఈరోజు రావడానికి పోవడానికి మాకు వే లేదు. మన అంటే ఇక ఊళ్ళో ఒక దగ్గర ఉన్న దగ్గర ఎందుకని చెప్పి దగ్గరికి వెళ్ళి మాట్లాడినాం. నేను ఈ పొలం ఇయ్యను, నా పట్టభూమి అది, మీదేమైనా ఉంటే మీరు చూసుకోండి, గవర్నమెంట్ ఏమంటే చూసుకోండి అన్నాడు. కానీ ఆ రోజు గవర్నమెంటా లేకపోతే పట్టభూమే ఇది ఎవరిది అనేది మాకు తెలియదు. మా పెద్ద మనుషులు వచ్చారు, మా పెద్ద మనుషులు బాట పైన వచ్చారు. వరం రెండు వరాలు ఉంటే రెండు వరాల పైన వచ్చి పెట్టారు. మేము అదే రెండు వరాల పైన వస్తున్నాం. ఈ రోజు ఆ రెండు వరాలు కూడా లేకుండా చేసి అంటే పది ఫీట్ల బాటలు వస్తున్నాయి మా పెద్ద మనుషులు. మేము అట్లానే వచ్చినాం. ఎప్పుడు నాలుగు నెలలకు వచ్చేది కాదు, మూడు నెలలకు వచ్చేది, రోజు వచ్చి కూర్చునేది కాదు. ఎవరన్నా చనిపోయినప్పుడు మాత్రమే వస్తాం ఇక్కడికి. ఇరవై గుంటలు మాకు మా గవర్న మాకుంది, గవర్నమెంట్ మా బొందలగడ్డ ఉంది. అక్కడికి వస్తాం. ఈ రోజు ఆ ఆ వే కూడా లేకుండా చేసిండు. మరి ఆయన పట్టనా ఇది ఇరిగేషన్ అదే తూము కాలువనా అది డిక్లేర్ చేసి తీసేస్తే గవర్నమెంట్ మేము కోరుకునేది ఒకటే, అది ఇరిగేషన్ ఉంటే ఆ కాలువ తీసి దానిపైన మేము వెళ్తాం వస్తాం. ఇప్పుడు నా నంబరు నేను ఈ రోజు అందరికీ వాల్యుయేషన్ ఎక్కువైంది ల్యాండ్స్ది. నాది నేను ఎందుకు వదులుతా, ఇంచు పొలం నేను వదలను, నీ పొలం ఉంటే నీ దగ్గర ఉండాలి. మేము అందులోకించి ఏం ఫ్రీగా ఏం అడగా అడిగినాం, రిక్వెస్ట్ చేసి అడిగినాం, ఒక గుంట రెండు గుంటలు వేసాడేమని. అట్లా నేను మీరు నా పొలం నా ఇష్టం అన్నాడు. సరే ఉన్న కాలువలు అయితే మేము యూజ్ చేసుకోనికి అదైనా యూజ్ చేసుకుందామంటే దాన్ని కూడా డ్యామేజ్ చేసిండు. దాని కొన్ని సమాధులు కూడా డ్యామేజ్ అయినాయి. ఉద్దేశపూర్వకంగా లేకపోతే అనుకోకుండా అయిందా తెలియదు మనకు. ముఖపరిచయం ముఖం ముఖం అయితే మాట్లాడలేదు, ముఖాముఖి మాట్లాడలేదు. ఆయన కావాలని చేసిండా లేకపోతే ఇట్లా తెలిసైందా తెలియకైందా తెలియదు. మాకు కంటించు మాకు కనిపించేది ఏంటంటే కొన్ని ఇవి డ్యామేజ్, చెట్లు డ్యామేజ్ అని, శ్మశానం అది సమాధులు డ్యామేజ్ అని. మేము వచ్చిపోయే రెండు వరాలు ఉండే ఒక వరం డ్యామేజ్ అయింది. దానిపైన మరి ఆయన ఏం రిప్లై ఇస్తాడు? మాకు మేము గవర్నమెంట్కు కోరుకునేది ఒకటే, తుమ్ము కాలువ ఉంది, కాలువ అందరు నడుస్తారు కదా. ఈరోజు మేము ఒకరం కాదు, నాగన్లు పోతాయి, జంబులు పోతాయి, పన్నెండు రెండు జతల రెండు జతల ఎడ్లు కూడా పోతాయి. అట్లాగే మేము చెరువు ఎత్తుకొని పోతుంటే మీరు ఇద్దరం ఉండి ఇంకా అది కూడా లేకుండా చేసిండు అంటే ఇక అది ఉందా లేదా, గవర్నమెంట్ ఉంది అంటే మేము దాన్ని యూజ్ చేసుకుంటాం. ఆయన కావాలని ఉద్దేశపూర్వకంగా చేసినా మేము ఆరోపిస్తలేము. అది ఏం జరిగింది అనేది మేము ఉద్దేశపూర్వకంగా గవర్నమెంట్ కోరుకుంటున్నాం తీసేయమని. కాలువ ఉంటే తీసేస్తే దానిపైన వెళ్ళిపోతాం, లేదు ఆయన భూమి ఉంది అంటే సరే అప్పటి వరకు చూద్దాం.